ప్రతి మీటింగ్ లో ప్రతి మీటింగ్ లో ప్రెస్ రిలీజ్ వచ్చాయి ఫోటోలు వచ్చాయి ఏం మాట్లాడామని చెప్పారు ఏ ప్రాజెక్టు గురించి మేము డిస్కస్ చేశామనే విషయం ప్రతి ప్రెస్ వాళ్ళకి కూడా రిలీజ్ చేసి ఎస్ ఈ మాట్లాడాం ఈ ప్రాజెక్ట్ డిస్కస్ చేశాం ఈ పెట్టుబడులు పెట్టమని మేము అడిగాం వాళ్ళు స్పందించారు లేకపోతే ఆలోచిస్తామన్నారు లేకపోతే చూస్తామన్నారు మేము రిక్వెస్ట్ చేశామనే విషయం ప్రతి మీటింగ్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కలిసిన ప్రతి ఒక్క ఇండస్ట్రీస్ ఓపెన్ మీటింగ్స్ ఆ మీటింగ్ లో చీఫ్ సెక్రటరీ ఉంటాడు ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటాడు సీఎంఓ ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటాడు ఆ డిపార్ట్మెంట్ కి ఇండస్ట్రీకి సంబంధించిన చీఫ్ సెక్రటరీలు ఉంటారు కన్సర్న్ మినిస్టర్స్ ఉంటారు ఎవరు లేకుండా ఒక వ్యక్తి లేకుండా మీరిద్దరు ఏం మాట్లాడారు మీ ఇంట్లో కాఫీ బాగుందా మా ఇంట్లో కాఫీ బాగుందా మీ ఆవిడ దోశ పల్లె చేస్తుంది మా ఆవిడ చపాతీ పల్లె చేస్తుంది చపాతీ కుర్మా పల్లె చేస్తుంది మీకు చికెన్ కర్రీ ఇష్టమా మటన్ కర్రీ ఇష్టమా ఏం మాట్లాడారు అని అనుగుతున్నాం మీరు ఏం మాట్లాడారనే బయట బయటపడాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది మీద ఉంది కరెక్ట్ గా మూడో మీటింగ్ తర్వాత టక రేసు గుర్రం టైప్ లో పరిగించింది ఫైవ్ ఏమంత తొందర అని అడుగుతున్నాం ఏ విధంగా పరిగించింది రేసు గుర్రం రేసుగుర్రం పరిగించినట్టు హడావిడిగా ఏపీఎస్ఆర్సీ ఏపీ ఆంధ్రప్రదేశ్ రెగ్యులేటరీ కమిషన్ ఇచ్చేసింది అప్రూవల్ కేబినెట్ లో పాస్ అయిపోయింది అన్ని అయిపోయినాయి ఏపీ ప్రజల నెత్తిన మీద టోపీ పడింది అనే విషయం అందరూ గుర్తుంచుకోవాలి అదే కాకుండా ఒకవేళ ఈ మీటింగ్ లో మీరు వేరే విధంగా చెప్పారనుకోండి మీరు వేరే విధంగా చెప్పినా కూడా ఈరోజు మేము అడుగుతున్నాం ఎస్ మీ డిస్కషన్ లో రెండు రూపాయలు నలభై ఎనిమిది పైసలు కాదు ఇంకో మూడు వేల కోట్లు ఇరా నాయన నాకు నాలుగు వేలు నాలుగు రూపాయలు ఐదు రూపాయలు నువ్వు చేసుకో నాకేం ఇబ్బంది లేదని మీరు చెప్పారా అని మేము అడుగుతున్నాం ప్రతి దానికి వస్తావే బయటికి ప్రతి దానికి బయటకు వస్తావే పుట్టుకని ప్రెస్ మీట్ పెడుతున్నావా ఓడిపోయిన తర్వాత ఏమయ్యా అబ్బయో అబ్బయ ఏం దీనికి మాత్రం ప్రెస్ మీట్ పెట్టవా ఇట పెట్టి మాట్లాడచ్చు కదా ఎందుకు మాట్లాడటంలే నేను తప్పు చెయ్యలే నేను తినలేదు నాకు సంబంధం లేదు అంటున్నాం బయటికి రావాయా చెప్పు మాట ప్రెస్ మీట్ పెట్టి చెప్పు ఇంకో విషయం కూడా ఆలోచన నువ్వు నిజంగా తప్పు చేయకపోయి ఉంటే నిజంగా తప్పు చేయకపోయి ఉంటే మా పన్నువాళ్ళు సుధాకర్ రెడ్డి మా నెల్లూరు పన్నువాళ్ళు సుధాకర్ రెడ్డి హాట్ షాట్ లాయర్ అమెరికా బంపి పో అమెరికాలో కేసేస్తున్నారు కదా కేసులో రాదించు నా పేరు పొరపాటును పెట్టారని చెప్పు చెప్ప చెప్పు పోయి నీ నిజాయితీ నువ్వు నిరూపించుకో మేం చెప్పటంలా ఇక్కడ చెప్పుంటే లేదు చంద్రబాబు నాయుడు గారు అమెరికా ఎంబీఐ మేనేజ్ చేసేసాడా లేదు వాళ్ళని కొనేసాడా అమెరికా లీగల్ సిస్టమ్ చంద్రబాబు నాయుడు ఏమన్నా మేనేజ్ చేసుకున్నాడా మీకు మామూలే కదా ఇవి చెప్పే అదన్నా చెప్పండి కానీ ఏదో ఒక వాస్తవం బయటికి రావాలి సోలార్ ఎక్స్చేంజ్ కమిషన్ కి జరిగిన ఒప్పందంలో అదాని గౌతమ్ అదాని అసలు ఎందుకు వచ్చాడు మీరు ఎందుకు గెలవాలి మీకేం పని ఆయనతో మీరు శక్తితో కదా మాట్లాడాలా సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీ తా వాళ్ళని గెలవాలి పదిసార్లు సార్లు ఇంత ఏం పని అని మేము అడుగుతున్నాం మేము అడిగేది ఒకటే వాస్తవాలు బయటికి రావాలి పొన్నవాళ్ళు సుధాకర్ రెడ్డిని వెంటనే అమెరికాకి పంపించాలి అక్కడ జరిగే కేసులో జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళి దాంట్లో నేను కూడా నా పేరు కూడా చెప్పున్నారు కాబట్టి నా నిజాయితీని నేను నిరూపించుకోవాలి కాబట్టి కాబట్టి నేను కూడా నన్ను కూడా దీంట్లో ముద్దాయి చెయ్యండి నేను తప్పు చేయలేదు నేను డబ్బులు తీసుకోలేదు ఎఫ్బిఐ అబద్ధం చెప్తుంది అని చెప్పాల చెప్పే ధైర్యం జగన్మోహన్ రెడ్డికి ఉందా ఉందా అడుగుతున్నాం కెన్ యూ గో టు యూఎస్ యుఎస్ఓ పోయేదానికి నీకు భయం ఉండొచ్చు ఎందుకంటే వాళ్ళు ఆ పోలీసు వాళ్ళు మంచి వాళ్ళు కదా ఆ అమెరికా పోలీసు వాళ్ళు డేంజరస్ ఎనక్క చేతులు కట్టేసి తక్కువ బేడీలు వేసేస్తారు కూడా చూడడం మన ఆంధ్ర పోలీసు కాదు అన్ని విధాలుగా నువ్వు ఆడుకునే దానికి అమెరికా పోలీసు సో మేము అడిగేది ఏంటంటే క్లియర్ కట్ గా జగన్ మోహన్ రెడ్డి తప్పు చేయకపోతే ఇమ్మీడియట్ గా గవర్నమెంట్ యుఎస్ కోర్ట్స్ వేసిన కేసు ఎఫ్బిఐ చేసిన అభియోగాల మీద వెంటనే స్పందించి ఆ కేసులో ఇన్వాల్వ్ కావాలని మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ కోరుకుంటుంది అదే కాదు ఒక్క రూపాయి రెండు రూపాయలు కాదు వెయ్యన్ని రెండు వందల యాభై వెయ్యన్ని ఏడు వందల యాభై కోట్ల రూపాయల జగన్మోహన్ రెడ్డి ఈరోజు అది మీకు చిన్న అమౌంట్ కావచ్చు ఎందుకంటే నువ్వు అపర కుబేరుడివి కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అది చాలా పెద్ద మొత్తం వెయ్యిన్ని ఏడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకున్నావని మేము చెప్పాలి మేము చెప్పాలా ఇంకో రాని మీ దగ్గర దొంగ ఉన్నాడు మీరు ఏం పట్టుకున్నారు ఎలుకుని పట్టుకున్నారు ఎదవల్లారా పట్టుకోడు రాయన్ని ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఎక్కడ ఈస్ ది మనీ ఎక్కడ ఆ డబ్బులు ఎక్కడ ఏ దాంట్లో పెట్టుబడులు పెట్టావు భారతీయ సిమెంట్స్ లో పెట్టావా దేంట్లో పెట్టావు సాక్షి పేపర్ లో పెట్టావా సాక్షి టీవీలో పెట్టావా రియల్ ఎస్టేట్ కొన్నావా లేకపోతే మొన్న ఎలక్షన్లలో వాడేసావా అని మేము సరే అది పక్కన పెడతాం ఫర్ ఎ మూమెంట్ తెలుగుదేశం పార్టీ పయ్యావుల్ కేశవ్ గారు ఆ రోజు నుంచి మేము చెప్తానే ఉన్నాం ఇది మోసం ఇది మోసం సెంట్రల్ సెంటర్ లో ఉండే ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ కి గారు పోయి లెటర్ ఇచ్చేసి వచ్చారు అయ్యా దీంట్లో ఉన్నాయి ఇది తప్పు ఎక్కువ రేటు కొంటున్నారు దయచేసి దీన్ని ఆపండి అని రిక్వెస్ట్ చేశాం ఇక్కడిచ్చా ఆంధ్రప్రదేశ్ లో ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ కి ఇచ్చాడు పయ్యావుల్ కేశవ్ అక్కడ కూడా స్పందన లేకపోతే పయ్యావుల్ కేశవ్ గారు మా మంత్రి ఈరోజు హైకోర్టు లో వెళ్లి కేసేసాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ రోజు హైకోర్టులో చెప్పాం ఇది లంచాల కుంపటి దీంట్లో చాలా ఉన్నాయి ఇష్టం వచ్చినట్టు దోచుకున్నారు అని ఆ రోజే తెలుగుదేశం పార్టీ చెప్పింది ఈ రోజు కాదు ఈ రోజు ఎఫ్బీఐ వాళ్ళు మాకు చెప్పడంలా మేము చెప్పిన దాని మీదే ఎఫ్బిఐ ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అమెరికాలో వాళ్ళు చెప్తున్నారు ఇప్పుడు ఇవన్నీ చూసి క్రిమినల్ వైట్ కాలర్ క్రిమినల్ అన్ని రకాలుగా ఒక ముఖ్యమంత్రి ఈ భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఒక అంతర్జాతీయ రాష్ట్రంలో జరిగే ఎఫ్బిఐ ఒక మాజీ ముఖ్యమంత్రిని ఒక దొంగ అంటున్నారంటే ఇది ఎంత సిగ్గుచేటు నేను నడుతుంది ఎప్పుడైనా జరిగిందా ఇండియాలో ఉండే ఇన్ని సీఎంలు ఉండేరు ఒక్కడికైనా నువ్వు వేరే దేశంలో నువ్వు దొంగ అనే కేసు పెట్టే రామ్ మేము లేదే నాకు తెలిసి లేదు లేదు రాదు కూడా ఎందుకంటే నీలాంటి క్రిమినల్స్ ముఖ్యమంత్రి కాకూడదు కారు కాబట్టి పొరపాటును ముఖ్యమంత్రి అయ్యావు పొరపాటున దానికి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మేము తలదించుకొని సిగ్గుతో ప్రజలు తల దించుకుంటున్నారు మీ వల్ల అని కూడా నేను మనవి చేస్తాను ఓకే అది పక్కన పెడదాం సాక్షి పేపర్లో రాస్తారు ఏ చంద్రబాబు నాయుడు నాలుగు రూపాయలు కొన్నాడంట రే ఎర్రియారా ఒరే పేపర్లో రాసేటప్పుడు ఆ యదవలకి మీరు స్క్రిప్ట్ ఇచ్చేటప్పుడు పదకొండు రూపాయలకు కూడా కొన్నారా పన్నెండు రూపాయలకు కూడా సోలార్ పవర్ స్టార్టింగ్ లో పోయింది పద్నాలుగు రూపాయలకు కూడా అమ్మున్నారు స్టార్టింగ్ లో సోలార్ పవర్ ప్యానల్స్ ఖర్చు తగ్గేకుంది రేటు తగ్గుతా వస్తుంది అర్థమైందా ప్యానల్స్ లో ఎఫిషియన్సీ అంటే ప్యానల్ చురుగ్గా ఇంకా ఎక్కువ పనిచేసే ప్యానల్స్ టెక్నాలజీ మారేకుంది రేటు తగ్గుతా వచ్చింది ఈ రోజు పదకొండు పన్నెండు రూపాయలు ఈ రోజు రూపాయి తొంభై తొమ్మిది పైసలు ఎక్కడ ప్యానెల్ ఎఫిషియన్సీ టెక్నాలజీ మారేకుంది జనరేషన్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ త్రూ లో పెరగదు పెరిగిన దానివల్ల రేట్లు తగ్గింది ఆ రోజు ప్యానెల్స్ చేసే కంపెనీలు ఒక్క రెండు ఉన్నాయి ఈ రోజు ఊరు ఊర్లో ఉన్నాయి స్టేట్ కి ఒకటి ఉంది ప్రొడక్షన్ పెరిగింది సోలార్ ప్యానల్ కాస్ట్ తగ్గింది కాస్ట్ తగ్గినప్పుడు ఎలక్ట్రిసిటీ రేటు తగ్గదురా ఎర్రి బాబులు దారా నాలుగు రూపాయలు కొన్నారు కదా పదకొండు రూపాయలు కూడా ఉంటారు వేరే స్టేట్స్ లో కర్ణాటకలో నాకు తెలుసు రూఫ్ టాప్ ఎనర్జీకి ఇస్తామన్నారు ఇళ్లలో పైన పెట్టే ఫైనల్స్ కి ఆ రోజుల్లో పద్నాలుగు రూపాయలు రేట్ కాబట్టి ఈ పిచ్చి పిచ్చి వాగుళ్ళు మానేసి ఈ రోజు ఎఫ్బిఐ చెప్పిన విషయం గుర్తు సరే అసలు విషయం కోసం మోస్ట్ ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ తొమ్మిది వేల మెగా వాట్లకి వన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ క్రాప్స్ ఓకే అంతే కదా మెగా వాట్లు మిగతా వాళ్ళ సంగతి ఏంటి అయ్యా మిగతా వాళ్ళ సంగతి ఏంటి మిగతా వాళ్ళు నువ్వు చేసిన లో మిగతా వాళ్ళు ఎంతెంత లంచాలు ఇచ్చారని మేము అడుగుతున్నాం వాళ్ళ దగ్గర వెయ్యిన్ని ఏడు వందల యాభై కోట్లు తీసుకున్నాం గ్రీన్ కాకి వాళ్ళు ఎంత ఇచ్చారు అరవిందోకి వాళ్ళు వాళ్ళంత ఇచ్చారు ఇండోసోలార్ వాళ్ళెంత ఇచ్చారు షిర్ది సాయి వాళ్ళు ఎంత ఇచ్చారు ఇంకా ఏం గ్రీన్ ఎనర్జీ గ్రీన్ వీళ్ళందరికీ పీపీఎల్ చేస్తున్నాం వాళ్ళ దగ్గర ఎంత లంచం తీసుకున్నాం అనే విషయం బయటికి రావాలి తీయాలి ఒకటి దగ్గర తీసుకున్నాడు మిగతా వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు అనే విషయం అందరూ గుర్తు పెట్టుకోవాలి ఈ దొంగ ఓన్లీ అలాని దగ్గర తీసుకున్నాడంటే నేను మేము ఒప్పుకోము సోలవారు ప్రతి పీపీఎల్ లో లంచాలు తీసుకున్నారనే విషయం మనం అందరం గుర్తు పెట్టుకోవాలి ఇది వాస్తవం అని కూడా నేను మనం చేస్తా ఉన్నా దీని మీద పూర్తి ఎంక్వైరీ ఉండాలి ఈ పిపిఎల్ మీద మా అంచనాలు ప్రకారం ఇరవై వేల కోట్ల రూపాయలు లంచం జగన్మోహన్ రెడ్డికి ముట్టింది ఎందుకంటే ఇది తొమ్మిది వేల మెగావాట్లే మిగతా ప్రాజెక్టులు దాని కింద పదింత సైజులో ఉన్నాయని కూడా నేను మనవి చేస్తా ఉన్నా అయి చిన్న ప్రాజెక్టులు కాదు అవి చిన్న ప్రాజెక్టులు కాదు అవన్నీ కూడా లంచాలు ముట్టినాయి అనే విషయం అందరూ గుర్తించుకోవాలని కూడా నేను మనవి చేస్తున్నా ఇవన్నీ బయటికి రావాలి ఈ వేల కోట్ల రూపాయలు లంచం తీసుకోవడం కాదు అసలు ఈ డబ్బు ఎక్కడ పెట్టారు రూపంలో ఉందా కోక రూపంలో ఉందా డైమండ్స్ రూపంలో ఉందా గోల్డ్ రూపంలో ఉందా అనే విషయం మనం బయటకు తీసుకురావాలి ఎందుకంటే అది బాడి సొమ్ము కాదయ్యా మన సొమ్మయ్యా మన రాష్ట్ర ప్రజల సొమ్మయా ముప్పై వేల కోట్లు పోలవరం అయిపోద్దయ్యా అయ్యా పోలవరం ఇప్పుడు అర్థమైందా మీకు పోలవరం లాంటి ప్రాజెక్టులు ఎందుకు ఆగినాయో మనం తిని మేసేదానికే సరిపోయా మనం తిని మేసేదానికి సరిపోతే ఇంకా రాష్ట్రం కోసం ఎందుకెట్టేది వీళ్ళు పెద్ద నీతులు మాట్లాడతారు మళ్ళీ మళ్ళీ ఆయన గంటసేపు ప్రేయర్ చేస్తాడు పొద్దున్నే ఇద్దరు కలిసి మళ్ళీ ఆయన బెడ్రూమ్ లో ఉంది మళ్ళీ ఆయన ప్రేయర్ చేస్తాడు ఏమని చేస్తాడు ఓలా ఈరోజు నాకు ఇంకొక ఐదు వందల కోట్లు లంచం రావాలి రేపు వెయ్యి కోట్లు రావాలి ఎందు ఇది దేవుణ్ణి అడిగే ఇది అయ్యే సిగ్గుందా మీకు సిగ్గుందా అని అడుగుతున్నాం ఈరోజు మళ్ళీ చెప్తున్నా నువ్వు వెంకటేశ్వర స్వామి బొక్కేసావు మామూలు బొక్క కాదు అన్యాయం చేసావు వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి ఏం చేశాడు ఈరోజు ఇక్కడ ఎరికిస్తే తప్పించుకుంటావని ఎమరికాలో ఎరికిచ్చాకాలో ఆడ ఇవన్నీ పప్పులు కుదరవు ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద పదహారు సిబిఐ కేసులుంటే ఐదేళ్లలో ఒక్కసారి కూడా కోర్టుకు పోల వెళ్ళలే కానీ అమెరికాలో కుదరయా అమెరికాలో అవన్నీ కుదరవు నాయన రోజు మార్చి రోజు కేసు ఉంటుంది కరెక్ట్ గా ఆరు నెలల్లో జడ్జిమెంట్ వచ్చేస్తుంది నాయనా కేసుది ఆరు నెలల్లో జడ్జిమెంట్ వస్తుంది నువ్వు పొరపాటు లండన్ గిన్ను అమెరికా అనుకో వద్దనే వద్దు పొరుగు దీబాకు వాళ్ళు తపక్క లోపలేసేసారనుకో అనుకో మా రాష్ట్రం పొరుగుబద్దు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎటువంటి ఫారెన్ ట్రిప్స్ చేయకూడదు అమరావతిలోనే ఉండాలి అమరావతిలోనే ఉండాలి కంచు ఎందుకు గట్టాడా అని అందరూ అనుకుంటున్నారు సెక్యూరిటీ కాదు లంచాల గురించి మాట్లాడేటప్పుడు బయట ఉండే వాళ్ళకి ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అని తెలియకుండా కంచు గట్టేడు తప్పితే అతని సెక్యూరిటీ కోసం కాదని కూడా నేను ఇంకో విషయం ఇంకో రెడ్డి గారు ఉన్నారు పెద్దరెడ్డి కడపారెడ్డి కడపా పెద్దారెడ్డి సివి ఆయన ఏంది సివి రెడ్డి ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ ట్రిబ్యునల్ ఆయనే సంతకం పెట్టింది ఈరోజు సివి నాగార్జున రెడ్డి మేము అడుగుతున్నాం మీరు ఒక జస్టిస్ గా చేశారు ఒక హైకోర్టుకి జస్టిస్ గా చేశారు అపారమైన అనుభవం ఉన్న నాగార్జున రెడ్డి గారు ఎలా సంతకం పెట్టావు హౌ డి సైన్ ఎలా సంతకం పెట్టామని మేము అడుగుతున్నాం అంత అపారమైన నా నాలెడ్జ్ ఉన్న వ్యక్తి మీరు మాకు చాలా గౌరవం ఉంది ఈరోజు ఇంత జరిగిన తర్వాత జస్టిస్ రిటైర్డ్ జస్టిస్ రెడ్డి ఎందుకు గమ్ముగా ఉన్నాడు అని మేము అడుగుతుంది బయటికి రండి జరిగిన వాస్తవాలు చెప్పండి ఇది ఫస్ట్ టైం కాదు మీ మీద అభియోగం చేయడం అరవై మంది ఎంపీలు మీద ఇంపీచ్మెంట్ పెట్టారు లోక్సభలో డోంట్ ఫర్గెట్ దాట్ ఇంపీచ్మెంట్ అంటే ఏంటి ఒక జస్టిస్ గా ఇతను అర్హుడు కాదు అని పార్లమెంట్ లో పెట్టారు గూగుల్ చేయండి అరవై మంది ఎంపీలు రాజ్యసభలో అరవై మంది ఎంపీలు ఇంపీచ్మెంట్ నోటీస్ ఇచ్చారు ఈరోజు మేము అడుగుతున్నాం అవన్నీ పక్కన పెడతాం మీరు బయటకు వచ్చి ఏ విధంగా మీరు సంతకం పెట్టారు ఎందుకు పెట్టాల్సి వచ్చింది వాట్ వర్ ద రీజన్స్ దట్ మీరు ఒప్పుకుంది అంత రేటు అంటే ఆల్మోస్ట్ టూ రూపీస్ ఫార్టీ ఫోర్ పైస్ ఎందుకు ఒప్పుకున్నారు వెల్ న్యూ గుజరాత్ లో మిగతా స్టేట్స్ లో తక్కువకు వచ్చిందని మీకు తెలిసిన తర్వాత మీరు ఎందుకు సంతకం పెట్టాల్సి వచ్చిందనే విషయం రోజు మేము ప్రశ్నిస్తున్నాం పదమూడు వేల వెయ్యి ఏడు వందల యాభై కోట్లకి లంచం కోసం ఇదే నాయార్జున్రెడ్డి రెండేళ్ల ముందర ఆయన టర్మ్ అయిపోయినప్పుడు ఆయన దిగిపోయినప్పుడు పదమూడు వేల కోట్ల రూపాయలు ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద నెత్తిన మీద వేసే పదమూడు వేల కోట్లు అంటే వెయ్యి ఏడు వందల యాభై రూపాయలు వెయ్యి ఏడు వందల యాభై కోట్లకి లంచం తీసుకునే దానికి మేము పదమూడు వేల కోట్లు కట్టాలా పదమూడు వేల కోట్లు మేము కట్టాలా ఇది న్యాయం అడుగుతున్నాం అదేదో అడిగితే మేమే ఇచ్చావు కదా వెయ్యి ఏడు వందల యాభై కోట్లు తల డబ్బులు వేసుకొని అంటే ఎనిమిది ఇంతలు కట్టాం ఈరోజు మేము ఎనిమిది ఇంతలు నువ్వు తీసుకున్న లంచానికి ఎనిమిది వింతలు మేము కట్టున్నాం ఇంకా కూడా అన్ని కంపెనీల్లో ఏ లంచాలు తీసుకున్నారో కూడా బయటికి రావాలని కూడా నేను మనవి చేస్తా ఈ వాస్తవాలు ఇంకో విషయం ఈరోజు అంకిల్ ట్రంప్ అమెరికన్ ప్రెసిడెంట్ తాబోయ్ అమెరికన్ ప్రెసిడెంట్ అంకిల్ ట్రంప్ మేము మనవి చేస్తున్నాం ట్రంప్ అంకిల్ ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం కోరుకుంటున్నాండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు న్యాయం చేయండి ఇక్కడ జైల్లో పెడితే ఏదో ఓటు చేస్తాడు అమెరికా జైల్లో వేస్తే బయటకు కూడా రాలేయడానికి విషయం మాకు తెలుసు కాబట్టి ట్రంప్ కంపల్ అంకిల్ ట్రంప్ దీని మీద స్పీడీగా దీని వ్యవహారం కొలిక్ వచ్చేటట్టు తప్పు చేశాడా లేదా అనే విషయం పక్కన పెడితే తప్పు చేశాడని ఎఫ్బిఐ చెప్తుంది ఎఫ్బిఐ తప్పు చెప్పదు వన్ ఆఫ్ ది బెస్ట్ మోస్ట్ పర్ఫెక్ట్ ఇన్స్టిట్యూషన్స్ ఇన్ ది వరల్డ్ ఈరోజు ఎఫ్బిఐ కానీ ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ లో అంటే అంత గౌరవం ఉంది ఎఫ్బిఐకి ప్రపంచ స్థాయిలో ఈరోజు ఎఫ్బిఐ ఉన్న మాట చెప్పిందంటే దానికి అందరూ ఓహో ఇది నిజమే ఇది కరెక్ట్ వాళ్ళు ఊరికే చెప్పరు టెక్నాలజీ వాడి కాన్వర్సేషన్ కూడా రికార్డ్ చేశారని అనుమానం మీద కూడా నేను ఈరోజు ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వాలి స్పీడీ జస్టిస్ రావాలి దొంగ ఎంతెంత తిన్నాడు ఇది ఒకటే కాదు మిగతా విషయాల్లో ఎంతెంత దొంగతనం చేశారు ఒక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఒక్కటే కాదండి ఇది ఓన్లీ చిన్న ఘోరంత లంచం బిందంత లంచం తిన్నాడు వేల కోట్లు దిన్నాడు అవి కూడా బయటికి రావాలని నేను మనో తెస్తా ఏమయ్యా శక్త అగ్రిమెంట్ చేస్తారు మీరా లంచం వాటితో మీకు సంబంధం లేదా అని సాక్షి పేపర్లో రాస్తారు సఖీతో సంబంధం లేకపోతే మూడు సార్లు ఎందుకు గెలిచారని మేము అడుగుతున్నాం మూడు సార్లు గౌతమ్ అదాని కలవాల్సిన అవసరం ఏమొచ్చింది సీక్రెట్ గా అనే విషయం కూడా సమాధానం చెప్పాలి ఒంగొట్టు దొంగ దొరికాడు అదేందా ఎడు ఏడుగుంటి సంధి వీధి నుంచి మొదలైన ప్రయాణం ఏడుగుంటి సంధి వీధి నుంచి మొదలైన ప్రయాణం అంతర్జాతీయ స్థాయిలో ఒక దొంగగా చిత్రి చిత్రీకరించారంటే ఎంత ఎదిగావు జగన్మోహన్ రెడ్డి అని మేము ఈరోజు అడుగుతున్నాం ఎంత పెద్ద స్థాయికి ఎదిగా అసలు ఇమాజీని కూడా చేయలేకున్నాం మేము అంటే అంత క్రిమినల్ ఈ ఈరోజు అమెరికాలో నుంచి నీ పేరు మోగతుందంటే గర్వపడాలా తలతో సిగ్గుతో దించుకోవాలనే విషయం మాకే అర్థం కాదు చంద్రబాబు నాయుడిని అన్యాయంగా స్కిల్ డెవలప్మెంట్ కేసులో తప్పు చేయకపోతే ఇరికిస్తే ఆ దేవుడే నిన్ను శిక్షించాడు ఈరోజు ఆ దేవుడే శిక్షించాడు నిన్ను ేవుడు శిక్షించాడు అన్యాయంగా ఒక వ్యక్తిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో నువ్వు విరికిచ్చి నీ సునగానందం కోసం జైల్లో పెట్టావే ఆ రోజు బాధపడ్డాం ఈ రోజు సంతోషిస్తున్నాం ఎందుకు తెలుసా అసలైన దొంగ బయటకొచ్చాడు అసలైన దొంగ బయటకొచ్చాడు ఈ వాటాల కోసమే కుటుంబం అంతా కొట్టుకుంటుందని కూడా నేను చెప్తున్నాను వెంటనే ఈ అభియోగాలు ఈ అభియోగాలు ఎఫ్బిఐ చేసిన అభియోగాలు యుఎస్ సెక్యూరిటీ ఎక్స్చేంజ్ చేసిన అభియోగాలు తేలే వరకు జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ అధ్యక్షుడిగా దిగాలి ఎందుకంటే అతనికి అర్హత లేదు అసెంబ్లీకి వచ్చేదానికి కూడా అర్హత లేదు ఇన్ని అభియోగాలు ఉన్నాయి కాబట్టి వెంటనే ఈ రోజు ఇంకోటి కూడా అడుగుతున్నాం సుప్రీం కోర్టు చీఫ్ జస్టిస్ గారికి మనవి చేస్తున్నాం అయ్యా దయచేసి జగన్మోహన్ రెడ్డి కేసు స్పీడప్ చేయండి జగన్మోహన్ రెడ్డి మీద సిబిఐ ఈడీ కేసులు వేగవంతం చెయ్యండి పదకొండు ఏళ్ళైంది ఇప్పుడు యుఎస్ సెక్యూరిటీ ఎక్స్చేంజ్ కూడా చెప్తుంది ఇతని ఆఫ్ టికెట్ పెద్ద దొంగ అని వాళ్ళు చెప్తున్నారు కాబట్టి చీఫ్ జస్టిస్ గారు చొరవ తీసుకుని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి న్యాయం చేయాలని మేము వేడుకుంటున్నాం సార్ ప్లీజ్ మేము ఒకటే కోరి స్పీడ్ చేయండి తొందరగా చేయండి తొందరగా జడ్జ్మెంట్లు ఇవ్వండి అని మేము కోరుకుంటున్నాం ఓకే అని క్వశ్చన్స్ इनोटी कंग्राचुले वैस जगन मोहन रेडी सारी लाभ कैन यू बेस्ट ओके జగన్మోహన్ రెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మామూలు స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయిలో ముఠా నాయకుడు అయిన శుభ సందర్భంలో అతని నిజ స్వరూపం బయటకి వచ్చి అంతర్ మిగతా దేశాల్లో కూడా అతన్ని గుర్తించిన దానికి కంగ్రాచులేషన్ చెప్తూ వైఎస్ వైఎస్ జగన్ ఇంటర్నేషనల్ క్రిమినల్ ఇంటర్నేషనల్ క్రిమినల్ కి ఈ కేక్ కటింగ్ ఉంటుందని కూడా ఈ కేక్ కటింగ్ చేస్తున్నామని కూడా ఇంకా కూడా మిగతా దేశాల్లో నువ్వు చేసిన పాపాలు